హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel. నేను మీ Revathi Ramesh. మార్గశిర లక్ష్మీ వారాల చివరి వారంకైతే చేరుకున్నామండి. మార్గశిర లక్ష్మీ వార పూజ విధానం మనం నాలుగు వారాలుగా చేసుకుంటూ అయితే వచ్చాము. మొదటి వారం ఆదిలక్ష్మిగా, రెండో వారం ధన ధనలక్ష్మిగా, మూడో వారం సౌభాగ్యలక్ష్మిగా, అలాగే నాలుగో వారం ధాన్యలక్ష్మిగా అయితే పూజించుకున్నాం కదండి. ఈ వారం చివరి వారం ఏ విధంగా పూజించుకోవాలి, ఎవరెవరు చేయొచ్చు ఈ పూజ, ఉపచారం, అలాగే ఉపవాసం ఎలా ఉండాలి, అలాగే ముత్తైదులకు తాంబూలం ఎంతమందికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఉపవాస విరమణ ఎప్పుడు చేయాలి, ఈ పూజా విధానం నాలుగు వారాలు చేసుకున్న వాళ్ళు ఈ ఐదో వారం కూడా చేయాలా, లేదా మేము నాలుగు వారాలు చేయలేదండి ఈ చివరి వారం చేసుకోవచ్చా అన్న చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి. అలాంటి డౌట్స్ అన్నిటికీ ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పుకుంటాను. కొంచెం నా వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. మనం మార్గశిర లక్ష్మీ వారాలు నాలుగు వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నామండి. నాలుగు వారాలు కూడా చేయని వాళ్ళు ఈ ఒక్క వారం చేస్తే చాలా మంచిదండి. ఈ ఒక్క వారం ఎనిమిది లక్ష్మీదేవులను కూడా మనం పూజించుకుంటే చాలా మంచిది. అలాగే ఈ ఎనిమిది లక్ష్మీదేవులు ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్య విద్యాలక్ష్మి, విజయలక్ష్మిగా అయితే మనం అమ్మవారిని అయితే ఈరోజు ఎనిమిది అమ్మవార్ల రూపాలతో అయితే మనం ఈ చివరి వారం అయితే పూజించుకుంటున్నామండి. అలాగే ఎవరైనా సరే పెళ్లి కాని వాళ్ళు, ఆడపిల్లలు ఈ పూజనైతే చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే సంతానం లేనివారు కానీ, అలాగే విద్య కోసం ఎవరైనా లోటుపాటు ఉంటే అలాంటి దానికోసం కూడా, అలాగే అప్పులు, ఆర్థికంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నవారు ఈ చివరి వారం ఈ ఒక్క వారమైనా సరే చేసుకుంటే చాలా మంచిది. మేము ముందు నాలుగు వారాలు చేయలేదండి, ఈ చివరి వారం చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. హ్యాపీగా చివరి వారం అయితే మనం చేసుకోవచ్చండి. అలాగే నియమాలు ఏంటి అనేది కూడా మరొకసారి అయితే చెప్తాను. అలాగే మనం నెత్తికి ఆయిల్ పెట్టుకోకూడదండి. అలాగే తలస్నానం షాంపూతో చేయకూడదు, మామూలు నీళ్ళతో అయితే తలస్నానం అయితే చేసుకోవాలి. అలాగే పూజ అయినంత వరకు కూడా ఉపవాసంతో ఉండాలండి. అలాగే ఉపవాసం విరమణ కూడా అడిగారు. అలాగే ముత్తైదులు తాంబూలం ఎంతమందికి ఇవ్వాలని, అమ్మవారికి తాంబూలం పెట్టుకుంటాము, అది మీరు తీసుకోవచ్చు. అలాగే తాంబూలం ఎంతమందికి మీకు కలిగి పెట్టుకోగలిగితే ఐదుగురికి ఇవ్వచ్చు, ఏడుగురికి ఇవ్వచ్చు, ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు అండి. మాకు లేదండి మేము ఒక్కరికి ఇవ్వగలము అనుకున్న వాళ్ళు ఒక్కరికే ఇచ్చుకోండి. అలాగే ఉదయము తినకుండా మనం అయితే ఈ పూజను అయితే చేసుకుంటాం కదా. అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత ముత్తైదులు పిలిచి తాంబూలం ఇచ్చి పసుపుకి కాళ్ళకు పసుపు రాసి తాంబూలాన్ని అయితే ఇచ్చి దాని తర్వాత మనం వాళ్ళకి కలిగితే భోజనం కూడా పెట్టచ్చండి. మీరు వస్త్రాలు కూడా ఇవ్వచ్చు. లేదంటే నేను అంత చేసుకోలేను అనుకున్న వాళ్ళు అంటుపళ్ళు, ఆకు చెక్క, పసుపు, కుంకుమ, రెండు మూడు గాజులు పెట్టినా పర్వాలేదు. లేదు అనుకుంటే అది కూడా అవసరం లేదు. ఒక రూపాయి కాయిన్ పెట్టి వాళ్ళకి తాంబూలాన్ని అయితే అమ్మవారికి ఇస్తున్నట్టు ఇచ్చి వాళ్ళతో కథని చెప్పుకొని వాళ్ళకి మీరు భోజనం పెట్టగలిగితే భోజనం పెట్టండి. లేదండి నేను పెట్టలేదు అనుకున్న వాళ్ళు ఈరోజైతే ప్రసాదం అదే నైవేద్యం కింద అయితే ఐదో వారం పూర్ణాలు అయితే పెట్టుకుంటాం కదండి, అది వాళ్ళకి కూడా ఇచ్చి మీరు కూడా తిని ఉపవాస విరమణం అనేది చేసుకోవాలండి. అలాగే మార్గశిర లక్ష్మీవారి పూజ, ఐదు లక్ష్మీ వారాల వ్రతం ఒకటేనా అని ఒక క్వశ్చన్ చేశారండి. దానికోసం ఒక వీడియో అయితే చేశాను, అది ఒకసారి చూడండి. అలాగే ఈ వారం ఉపవాసం నియమం కూడా చెప్పాను. అలాగే తాంబూలం ముత్తైదుకి ఎలాగ ఇవ్వాలో కూడా చెప్పాను కదా. అలాగే ఈరోజు నీసు తినకుండా కటికి నేలపై పడుకోవాలండి. కటిక నేల అంటే నేలపై కాదు, బెడ్షీట్ పడుకోవచ్చు. అలాగే బ్రహ్మచర్యాన్ని అయితే పాటించాలి. అలాగే ఇప్పుడు పూజా విధానం అయితే మనం చెప్పుకుందామండి. ఈరోజు ఎనిమిది రూపాయలుగా అమ్మవారిని అయితే నేనైతే పూజిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు ఇలా అమ్మవారిని ఈ చివరి వారం పూజించినా సరే మీకు ఎలాంటి లోటుపాట్లు ఉన్నా కూడా ఈ పూజ అనేది మీకు చాలా సహాయపడుతుందండి. అలాగే నేను పూజా మందిరంలో చేసుకుంటున్నాను. మీరు కూడా ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు పూజా మందిరంలో చేసుకోండి. లేదు మేము సపరేట్గా పీట వేసి చేసుకుందాం అనుకున్న వాళ్ళు పీట వేసి కూడా చేసుకోవచ్చు. అలాగే పీటని ఎప్పుడు కడపాలి అని అడుగుతున్నారు. ఉదయం పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా దీపారాధన చేసుకొని, అలాగే మరుసటి రోజు శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేసి శనివారం ఉదయము దీపారాధన చేసిన తర్వాత పీటనైతే కదుపుకోవాలండి. అలాగే ఇప్పుడు పూజ నేను ఎలా చేసుకుంటున్నాను, ఎనిమిది అమ్మవార్లకి ఎలా పూజ చేస్తున్నాను అనేది నేను పూజా మందిరంలో చేశానండి. ఒకసారి చూడండి. ముందుగా అయితే అమ్మవారి ఫోటో నేను ఎప్పుడు నిత్యం చిట్టి గాజుల మాలను కాసుల మాల అయితే అమ్మవారి మెడలో వేసుకుంటాను. మీకు నచ్చితే ఈరోజు గజమాల అంటే బంతి పూలతో కానీ చామంతి పూలతో కానీ గజమాల ఉంటుంది కదండి, అది ఉంటే తెచ్చి వేసుకోవచ్చు. నేను ఇక్కడ అమ్మవారికి అలంకరించుకున్నాను కొన్ని పూలమాలతో. అలాగే ముందుగా విఘ్నేశ్వరుని పెట్టుకున్నాను, తర్వాత లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పెట్టుకుని అమ్మవారి పాదాలు నా దగ్గర ఉన్నాయండి. అమ్మవారి పాదాలు కూడా పూజా మందిరంలో పెట్టుకొని, అలాగే స్వామివారి పాదాలు కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టుకున్నాను అనమాట. అలాగే మంగళకరమైన వస్తువులు పసుపు, కుంకుమ, చిట్టుగవ్వలు, పసుపు కొమ్ములు, చిట్టుగాజులు అయితే అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. ఈరోజు గజదీపము ఉన్నవాళ్ళు పెట్టుకుంటే చాలా మంచిదండి. గజదీపాన్ని అయితే నేను ఒక ప్లేట్ పెట్టి బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి గజదీపాన్ని అయితే అక్కడ పెట్టి నిత్య దీపారాధన కోసం అయితే రెండు ప్రమిదలు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నేను పసుపు ముద్దలతో ఎనిమిది అమ్మవారిని కూడా పూజిస్తున్నానండి. మీ దగ్గర ఎనిమిది అమ్మవార్లు ప్రతిరూపాలు ఉంటే మీరు పెట్టుకుని పూజించుకోవచ్చండి. అంటే అమ్మవారికి షోడశోపచారాల పూజతో పాటు అమ్మవారికి అష్టోత్తర శతనామావళి, ఎనిమిది అమ్మవార్ల అష్టోత్తర శతనామావళి చెప్పుకున్న మీరు పూజించుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పసుపు ముద్దలతో అయితే పూజించుకుంటున్నాను. అందరి దగ్గర అమ్మవారు రూపాలు అయితే ఉండాలని ఏమి ఉండదు కాబట్టి అందుకే మీకు తెలియడం కోసం పసుపు ముద్దలతో అయితే నేను అమ్మవారిని ఇలా తయారు చేసి ఒక పళ్ళెంలో, ఒక ఇత్తడి పళ్ళెంలో తమలపాకులు వేసుకొని ఎనిమిది పసుపు అమ్మవారిని అయితే తయారు చేసుకొని అందులో అయితే పెట్టుకున్నానండి. మీరు కూడా ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి ఇది లాస్ట్ పూజ విధానం. ఇలా మీరు అమ్మవారి ప్రతిరూపాలు లేని వాళ్ళు ఇలా పసుపు ముద్దలతో చేసుకొని పూజనైతే చేసుకోవచ్చండి. చాలామంది అడిగారండి, అంటే మా దగ్గర ఫోటోలు కూడా లేవండి, మేము మీరు ఇన్ని పెడుతున్నారు మేము అన్ని పెట్టలేకపోతున్నాం అండి. అన్నీ పెట్టవలసిన అవసరం అయితే ఏమీ లేదండి. మన దగ్గర ఉన్న వాటితోనే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో మనసారా ఆరాధిస్తే అమ్మవారు మనకి ప్రసన్నరాలైతే అవుతారండి. అలాగే ఈ రూపాలు ఆమెని అపురూపమైన భక్తి మరియు అంకిత భావంతో పూజిస్తే మన శ్రేయస్సునైతే శ్రేయస్సు కలుగుతుందండి. చాలామంది ముఖ్యంగా దీపావళి రోజు ఈ వివిధ పూజలను ఆచరిస్తారు. తద్వారా లక్ష్మీదేవి ప్రసన్నమై ప్రసన్నమయ్యి చే ప్రసన్నం చేసుకోవడానికైతే మనం ప్రయత్నిస్తూ ఉంటాం కదా. మరియు చ లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి ఒక ప్రధానమైన మార్గము ఈ ఎనిమిది లక్ష్మీ మా లక్ష్మీలను మార్గశిర మాసంలో లక్ష్మీవారం చివరి వారంన ఈ పూజ చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటే మీకు పూజ ఫలితం అనేది పూర్తిగా అనేది దక్కుతుందండి. అందుకే ఈ ఎనిమిది అమ్మవారిని కూడా ఈ చివరి వారం అయితే నేను పెట్టి పూజిస్తున్నాను. అలాగే మీరు కూడా ఇలా పూజించి అమ్మవారికి షోడశోపచారాలతో అయితే ముందుగా పూజ చేసి గజదీపానికి అయితే ముందుగా అంటే ఏకారతితో గజదీపాన్ని అలాగే నిత్య దీపారాధనని కూడా ఏకారతితో వెలిగించాలి. అంటే ఒక ఒత్తితో నూనెలో తడిపి దాన్ని వెలిగించి ఈ దీపారాధన అనేది చేసుకోవాలి. లేదు అంటే అగరబత్తితో అయినా దీపారాధన చేసుకున్న తర్వాత గజ దీపాన్ని ఆరాధించిన తర్వాత నిత్య దీపారాధనకి పసుపు కుంకుమతో పూజించి అలాగే విఘ్నేశ్వరునికి ముందుగా పూజించాలి. దాని తర్వాత మీకు మీకు ఒక బుక్ చూపించాను కదండి, అందులో ఎనిమిది అమ్మవారి అష్టోత్తర శతనామావళి అయితే ఉంటుంది. ఈ ఎనిమిది అమ్మవార్ల అష్టోత్తర శతనామావళి అయితే ఉంటుందండి. మీ దగ్గర అలాంటి బుక్ ఉంటే అందులో అమ్మవార్ల అష్టోత్తర శతనామావళి చదువుకొని, మీ దగ్గర లేకపోతే పీడిఎఫ్లో కూడా దొరుకుతుంది. అలా మీరు ఎనిమిది అమ్మవార్ల అష్టోత్తర శతనామావళితో అయితే పూజించుకోండి. ముందుగా లక్ష్మీదేవి పటం దగ్గర ఉన్న పాదాలకి నేను అష్టోత్తర శతనామావళి చదువుతూ, అలాగే మంగళకరమైన వస్తువులు మీ దగ్గర ఉంటే చిట్టి గాజులు కానివ్వండి, పసుపు కుంకుమలతో కానివ్వండి, అలాగే లక్ష్మీ గవ్వలు కానివ్వండి, తామర గింజలు కానివ్వండి, అలాగే మీ దగ్గర పసుపు కొమ్ములు కానీ అక్షింతలు కానీ ఏముంటే అవి అమ్మవార్లకి అన్నిటికీ కూడా అష్టోత్తర శతనామావళి చెప్పుకొని నామాలు నూట ఎనిమిది నామాలు కూడా అందరు అమ్మవార్లకు కూడా మనం చెప్పుకొని చదువుకొని పూజనైతే ప్రారంభించాలండి. నా దగ్గర చిట్టి గాజులు అన్ని రకాల పసుపు, ఎరుపు, కుంకుమ కలర్లో ఉన్న చిట్టి గాజులు అయితే ఉన్నాయండి. ఆ గాజులతో అయితే అమ్మవార్లకి ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, విద్యాలక్ష్మి అని మంత్రాలు నూట ఎనిమిది మంత్రాలతో అయితే పూజనైతే చేసుకుంటున్నాను. మీకు చెప్పాను కదండి, పీడిఎఫ్లో దొరుకుతుంది. లేని వాళ్ళు మేము ఇవి చదవలేమండి, మాకు తెలియదండి ఇవన్నీ అనుకున్న వాళ్ళు అమ్మవారి నామాలు అయితే ప్రతిదీ కూడా తలుచుకుని నూట ఎనిమిది సార్లు తలుచుకుంటూ అమ్మవారి దగ్గర అక్షింతలు కానీ మంగళకరమైన వస్తువులు ఏముంటే అవి వాటితో అయితే ఇవేవి లేవు అనుకున్న వాళ్ళు అక్షింతలైనా సరే కలిపి ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, అలాగే గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి అని చెప్పుకుంటూ ఇవి ఒక్కొక్క నామం కూడా నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటూ అమ్మవారికి అయితే పూజనైతే చేసుకోవాలండి. నేను ఇలా మీకు అన్నీ కూడా వివరణగా అయితే మొత్తం అన్నీ కూడా నేను చెప్పానండి. అలాగే ఇప్పుడు అమ్మవారికి అయితే నేను నైవేద్యము నేను ఎప్పుడు కూడా బెల్లాన్ని నివేదిస్తానండి. ఈరోజు అమ్మవారికి తాంబూలం, అరటిపళ్ళు, ఆకు చెక్క, పసుపు కుంకుమ అయితే పెడతాను. మీరు ఈరోజు అయితే నైవేద్యం పూర్ణాలు అయితే వండుకోవాలి. నైవేద్యం కింద పూర్ణాలు అయితే పెడతారు. శనగపప్పు బూరెలు అమ్మవారికి అయితే ఈరోజు నైవేద్యాన్ని అయితే నివేదిస్తారు. మేము అవి పెట్టలేము అనుకున్న వాళ్ళు మీకు ఫస్ట్ నుంచి కూడా ఇదే చెప్తున్నానండి. బెల్లాన్ని అయినా సరే అమ్మవారికి నివేదిస్తే మనస్ఫూర్తిగా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజన చేసుకున్న వాళ్ళు బెల్లాన్ని నివేదించినా కూడా అమ్మవారు మనకి ప్రసన్నరాలు అయితే అవుతుందండి. అలాగే నేను ఇక్కడ షోడోపచారాలతో అయితే పూజనైతే పూజను కంప్లీట్ అయితే చేసుకున్నానండి. మీకు తాంబూలం ఎప్పుడు ఇవ్వాలని కూడా చెప్పాను. అలాగే ఉపవాస విరమణ కూడా మీకు చెప్పానండి. ఇంకొక డౌట్ కూడా ఉండిపోతుందండి, ఈ పసుపు ముద్దలను అమ్మవారి రూపాలని ఏం చేయాలి అని అడుగుతారు చాలామంది అండి. ఇది చిన్నపిల్లలకి పసుపుని ఒక గ్లాసులో కలిపి మొత్తం కుటుంబం మొత్తం కూడా అందరూ కూడా ఇవి ఒక మంచి నీటిలో కలిపి తాగేసిన చాలా మంచిదండి. ఆరోగ్యపరమైన అనారోగ్యపరమైన ఏవైనా మనకి ఏమైనా క్రిమి కీటకాలు బ్యాక్టీరియాస్ ఏమైనా సరే మన ఆరోగ్యపరమైన సమస్యలు కూడా కొంచెం తొలగిపోతాయండి. మేము అలా చేయలేము అనుకున్న వాళ్ళు పారే సెలయేరులో అయితే గంగ నదిలో అయితే కలుపుకోవచ్చండి. అలాగే అలా కూడా లేదండి మాకు దగ్గరలో ఏమి లేవు గంగలో కలపడానికి అనుకున్న వాళ్ళు అవన్నీ కూడా చిదిమి ఒక చెట్టు మొదల్లో అయితే వేసేసుకోవచ్చండి. లేదు అంటే ఇవి ఆడవాళ్ళు మనం నిత్యం పసుపు రాసుకుంటాం కదండి ముఖానికి, అలా కూడా పిండి చేసి కొంచెం వాటర్ పోసి మనం ముఖానికి కూడా చక్కగా చే చేతులకి ముఖానికి అయితే రాసుకోవచ్చు. కాలుకు రాయొద్దు, చేతులకి ముఖానికి మాత్రమే రాసుకోవచ్చండి. అలా ఈ పసుపు ముద్దలని పసుపు అమ్మవారిని ఇలా అయితే వాడుకోవచ్చు. చాలా మంచిది. ఏంటంటే ఇది మొత్తాన్ని పసుపు ముద్దలన్నీ కలిపి అందరికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి తాగిపిస్తే ఇంకా మంచిదండి. అలాగే మరొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. అందరికీ నమస్కారం.